పంటకు విత్తుకోవడానికి రెడీగా ఉన్నాం సార్. వర్షాలు బాగానే వస్తున్నాయి ఈ సెప్టెంబర్ ఈ మంత్లో. ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసి శనగ పంటకు ఎలాంటి భూములు అయితే మంచిగా ఉంటాయి సార్ విత్తుకోవడానికి?
మంచి సమాచారం. శనగ పంటనికి విత్తుకోవడానికి ఇలాంటి భూములు మంచివి. స్థాయి సిక్స్ పాయింట్ జీరో నుంచి సెవెన్ పాయింట్ ఫైవ్ మధ్య ఉంటే బాగా అనుకూలం.
సార్ ఇప్పుడు మా భూములు వచ్చేసి నల్లరేగడి నేలలు సార్, వీటికి ఎంతవరకు బాగుంటుంది సార్?
నీరు నిల్ నల్ల రేగడి నేలలో శనగకు చాలా మంచిది. అయితే ఒక మోతాదు వరకు రేగడి ఉంటే బాగుంటుంది. అంటే పూర్తిగా బీడు రేగడి కాకుండా ఒక మోస్తరు లోమ శక్తి కలిగిన రేగడి నేల అయితే మిగతా మట్టిల్లో కంటే ఇంకా మంచిది. మరీ ఎక్కువగా రేగడి ఉంటే నీటి నిల్వ తగ్గిపోతుంది.
Okay sir, okay sir.
మొక్కలకు
ఇప్పుడు శనగ పంటను ఏ ఏ డేట్ నుంచి ఏ డేట్ మధ్యలో విత్తుకోమంటారు సార్?
శనగ విత్తుకోవడానికి ఉత్తమ సమయం సాధారణంగా ఖరీఫ్ సీజన్లో, అంటే సెప్టెంబర్ నెల మొదటి వారి నుంచి అక్టోబర్ మధ్య వరకు. వర్షపాతం పూర్తయ్యాక మట్టి తడిగా ఉన్న సమయాన్నే ఎంచుకోవాలి. అలాగే రబీ సీజన్ కోసం అక్టోబర్ చివరి వారాల నుంచి నవంబర్ మొదటి వారి వరకు విత్తుకోవడం మంచిది. ఇలా విత్తినప్పుడు మంచి మొలకలు, ఆరోగ్యకరమైన పెరుగుదల, మంచి దిగుబడి వస్తాయి.
అంటే శుద్ధి కోసం ఏం ఉపయోగ ఉపయోగించమంటారు సార్?
చాలా మంచి ప్రశ్న. విత్తన శుద్ధి కోసం సాధారణంగా క్లోరోపిక్రిన్ లేదా థైరమ్ వంటి శీతకారక మందులు వాడతారు. రెండు గ్రాముల థైరమ్ లేదా క్యాప్టాన్ని ఒక కిలో విత్తనానికి కలిపి పూత వేస్తే బాగా ఉంటుంది. ఇది వలన నాటిన తర్వాత విత్తనాలకు రకరకాల ఫంగస్, శీతల వ్యాధులు వచ్చే అవకాశాన్ని తగ్గించవచ్చు.
సార్ విత్తనాలను లోతుగా వేస్తే మంచిగా మంచిగా ఉంటుందా సార్, లేకుంటే పైన కొద్దిగా ఒక నాలుగు ఏళ్ల లోపు విత్తుకుంటే మంచిగా ఉంటుంది సార్?
చాలా మంచి ప్రశ్న. శనగ విత్తనాలు సుమారు ఎనిమిది సెంటీమీటర్ల లోతులో వేయడం ఉత్తమం. అదని లోతుగా వేస్తే మొలకెత్తడానికి ఆలస్యం అవుతుంది. మరీ పైపైగా అంటే నాలుగు సెంటీమీటర్ల లోతు వరకు వేస్తే విత్తనాలు పైనే కనిపించి పక్షులు తినే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎనిమిది సెంటీమీటర్ల చుట్టూ లోతులో విత్తడం చాలా సరైన పద్ధతి.
Okay sir, okay sir. ఇప్పుడు నాణ్యమైన విత్తనాల కోసం మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొద్దిగా చెప్పగలరా సార్?
మంచి ప్రశ్న. నాణ్యమైన విత్తనాల కోసం కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ముందుగా నాణ్యమైన ధృవీకరించబడ్డ విత్తనాలు అనుమతించిన డీలర్ లేదా అధికారిక విత్తన కేంద్రాల నుంచి తేర్చుకోవాలి. విత్తనాల తేమ శాతం తక్కువగా ఉండాలి. అవి చెక్కు చెదరకుండా గట్టి నాణ్యత కలిగి ఉండాలి. అలాగే విత్తన శుద్ధి తప్పనిసరిగా చేయాలి. అంటే ఫంగస్కు వ్యతిరేకంగా సరైన మందులతో పూతనివ్వాలి. ఇలా చేస్తే ఆరోగ్యకరమైన మొలకెత్తడం, మంచి పెరుగుదల వస్తాయి.
Okay sir. Sir ఒక ఎకరానికి వచ్చేసి ఎన్ని కిలోల దాకా విత్తనాలు శనగ విత్తనాలు విత్తుకోవాలి సార్?
మంచి ప్రశ్న. ఒక ఎకరానికి సాధారణంగా ముప్పై నుండి ముప్పై ఐదు కిలోల వరకు శనగ విత్తనాలు అవసరమవుతాయి. అయితే ఇది రకం మీద, విత్తనాల పరిమాణం మీద కొంత మారవచ్చు. చిన్న గింజల రకాలు అయితే ఇరవై ఐదు నుండి ముప్పై కిలోలు సరిపోతాయి. పెద్ద గింజల రకాలు అయితే ముప్పై ఐదు కిలోల వరకు వేయాలి. అంతేకాదు విత్తనాల శుద్ధి, నిల్వ పరిస్థితులు కూడా గుర్తుపెట్టుకోవాలి.
Okay sir, okay sir. Sir present మనం శనగలో అంతర పంటలుగా ఏవి ఉపయోగించుకోవచ్చు సార్?
ఇప్పుడు చేనగలో అంతర పంటగా పెసర, మినుములు లేదా వేరుశెనగ వంటివి వాడుకోవచ్చు. ఇవి మట్టి నైట్రోజన్ శాతం పెంచడంలో సహాయపడతాయి. అంతేకాకుండా పంట పొదులుగా పెరిగి కలుపు మొక్కలు రావడాన్ని తగ్గిస్తాయి. అలాగే పొలానికి అదనపు ఆదాయం కూడా ఇస్తాయి. కావాలంటే జొన్న లేదా సజ్జ వంటిది కూడా అంతర పంటగా వేసుకోవచ్చు.
సార్, మా సైడు ఆవాలు, ధనియాలు వేసుకుంటున్నారు సార్, అది వేసుకోవచ్చు అంటారా సార్?
అయితే అవును, మామూలుగా చేనగతో పాటు మైసూర్ కారం, ఆవాలు గాని ధనియా గాని వేసుకోవచ్చు. అవి తక్కువ సమయంలో పండిపోతాయి. అంతేకాకుండా మట్టి తేమను కాపాడతాయి. మైసూర్ కారం అయితే సుమారు ముప్పై నుండి ముప్పై ఐదు రోజులలో కోయవచ్చు.
శనగ పంటకు ఆ, చుట్టూ రక్షణ పంటగా ఏ పంటను వేసుకోమంటారు సార్?
చేనగ చుట్టూ రక్షణ పంటగా సాధారణంగా తాళ్ల పంటలు లేదా మొక్కజొన్న వంటి పంటలు వేస్తే చాలా మంచిది. ఇవి గాలుల నుంచి పంటని కాపాడతాయి. అలాగే కొన్ని తెగుళ్లను ఆకర్షించి ప్రధాన పంటను రక్షిస్తాయి. మరికొంతమంది రైతులు జొన్న లేదా సూర్యకాంతి పంటను కూడా రక్షణ పంటగా వాడతారు.
ఓకే సార్, ఇప్పుడు శనగ పంటలో అక్కడక్కడ బంతి మొక్క బంతి పూల మొక్కలు ఉపయోగిస్తుంటారు సార్, దాన్ని ఉపయోగించడం వల్ల మంచిదంటారా సార్?
ముఖ్యంగా అవును, చేనగ పంటలో బంతిపూ మొక్కలు ఉపయోగించడం చాలా మంచిది. బంతిపూలు నాటు వల్ల పీడకులు, ముఖ్యంగా నేలలో ఉండే నిమాటోడ్లను నివారించడంలో చాలా సహాయపడతాయి. అలాగే కొన్ని తేలియని పీడకులు కూడా చేనగకు దూరంగా ఉంటాయి. అంతేకాదు, బంతిపూ మొక్కలు నేలను మెరుగుపరచడంలో కూడా సహాయపడతాయి. అందుకే చేనగ పంట పొలంలో అడ్డం అడ్డంగా కొన్ని వరసలు బంతిపూలు నాటితే రక్షణ పంటగా చాలా ఉపయోగంగా ఉంటుంది.
సార్, ఇంకో విషయం సార్, జిగురు అట్టాలు కానీ లింగార్షక బుట్టలు కానీ ఎకరానికి ఎన్ని ఉపయోగించి ఎన్ని ఉపయోగించాలి సార్?
కోసం ప్రతి ఎకరానికి సుమారు నాలుగు నుండి ఐదు లింగ ఆర్షక బుట్టలు ఏర్పాటు చేస్తే చాలు. ఇవి మగ పురుగు ఆకర్షించి వాటి పెంపకాన్ని నియంత్రిస్తాయి. దీనివల్ల తెగుళ్లు తగ్గించి దిగుబడి మెరుగు.